హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సరదా సరదాగా అలా గార్డెన్లోకి వెళ్ళానండి. రోజెస్ ఒక 4-5 వచ్చినాయి, చాలా అందంగా ఉన్నాయి. నాతో పాటు మీకు కూడా చూపించాలని చూస్తున్నాము. ఈ ఫ్లవర్స్ ఇంతకు ముందు కూడా షేర్ చేశానండి, బోరుగా ఫీల్ అవ్వద్దు. కానీ అవి చూసే కొంది చూడాలనిపించేంత అందంగా ఉన్నాయి ఆ పువ్వులు. ఎటు చూసినా గ్రీనరీగా ఉంది. నాకైతే ఇక్కడ అమెరికా అయితే చాలా నచ్చింది. ఇవి ఈ బడ్స్ లాగా ఉన్నాయి చూడండి. నీకు ఒక 4 డేస్ తర్వాత చూపిస్తాను అవి ఎంత పెద్ద ఫ్లవర్ అవుతుందో చూడండి. చాలా బాగుంటుంది అది. అసలు వీటి ఫ్లవర్స్ నేమ్స్ కూడా తెలియదు. ఇవి పెట్టి మేము దగ్గర దగ్గర 25 డేస్ అవుతుందండి. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి 1 మంత్ అలాగే ఉంటుందన్నమాట. ఇట్లా క్రీపర్ లాగా హ్యాంగింగ్స్వి చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ ఇప్పుడు ఈ సీజన్లో అందరూ ఇలా హ్యాంగ్ చేస్తారనమాట ఫ్లవర్స్. మా ఇంటి ముందు ఉన్నది చూడండి, ఇది గులాబీ లాగా ఉంటుంది. ఎంత పెద్ద ఫ్లవర్ ఒకటే స్టెమ్కి వచ్చింది ఇది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, రెండు కళ్ళు సరిపోవటం లేదు, అంత అందంగా ఉన్నాయండి. మార్నింగ్ మార్నింగ్ అట్లా పూల కోసం నేను రోజు ఇట్లా గార్డెన్లో వెళ్తానన్నమాట, చూద్దామని సరదాగా మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. ఇది అన్ సీజన్లో మొత్తం అసలు చెట్టు ఉన్నట్లు కూడా తెలియదండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవ్వగానే అవే వచ్చేస్తాయి అన్నమాట. లోపల నుంచి బల్బ్స్ ఉంటాయి, అవే సర్వైవ్ అయ్యి అవే వచ్చేస్తాయి అన్నమాట పైకి. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చాలా వీళ్ళల్లో ఇదే కనిపిస్తుందండి ఎక్కువ. చెట్టు నిండా ఉంటుందన్నమాట. ఏదో పింక్ కలర్ ఒక క్లాత్ కప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా బాగుంటుంది అన్నమాట ఇది. ఎంత లావు ఉన్నాయో చూడండి. అసలు ఒక పెద్ద సైజు గులాబీ చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనకెళ్ళి దొరకవండి ఇలాంటివి. ఇది ఇక్కడ బ్రీడ్ అనమాట, అది ఇక్కడ సర్వైవ్ అవుతుంది. మా పక్క వాళ్ళు కూడా హ్యాంగ్ చేశారు పింక్ కలర్ ఫ్లవర్స్, ఎంత బాగున్నాయో చూడండి. క్రీపర్ లాగా అనమాట హ్యాంగింగ్ చేసుకున్నారు వాళ్ళు కూడా. ఇది దగ్గర దగ్గర వైలెట్ కలర్లో ఉందండి. ఈ ఫ్లవర్ నేమ్ కూడా తెలియదు. అసలు ఎంత అందంగా వచ్చాయో చెట్టు నిండా. ఇది ప్రతి సంవత్సరం స్నో పడ్డప్పుడు మొత్తం పోతుందండి. తర్వాత దాంట్లో అదే సర్వైవ్ అయ్యి ఇట్లా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ కూడా ఒక 20 డేస్ అలాగే ఫ్రెష్గా కనిపిస్తాయండి. ఇక్కడ వింత అదే, చెట్టును ఏది పూసి నెక్స్ట్ డే వాడిపోదు. అవి ఒక 20 డేస్ అలా అందంగా అందరినీ ఆనందంగా చూసే కొంది చూడాలనిపించేంతగా ఉంటాయన్నమాట ఈ ఫ్లవర్స్. గ్రీన్కి ఒక అట్లా వైలెట్ కలర్ వచ్చేసరికి చూడాలనిపిస్తుంది. ఇంకా కిచెన్లోకి వచ్చానండి.
యాక్చువల్గా మండే వ్లాగ్ నిన్న తీసింది ఇది. ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఆనియన్ పెసరట్టు అనమాట. సరదా సరదాగా అలా కాసేపు గార్డెన్లో తిరిగి వీడియో తీసుకొని ఇలా మీకు చూపిద్దాం, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈరోజు మా వాళ్ళకి పెసరట్టు, ఉల్లిపాయ పెసరట్టు వేస్తున్నాను. కొబ్బరి చట్నీ దానిలో అల్లం పచ్చడి కాంబినేషన్ అండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్ట్ వచ్చింది. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కొబ్బరి చట్నీలో చాలా బాగుంది పెసరట్టు తింటుంటే. ఇలా ఆయిల్స్ స్ప్రేస్తోనే యూస్ చేస్తారండి. స్ప్రే లాగా మన స్పూన్తో వేయరు. ఇక్కడ అదైతే మొత్తం స్ప్రెడ్ అవుద్ది, నీట్గా వచ్చేస్తుంది అనమాట దోశ. మా వివాన్ చూడండి, నా పక్కన కూర్చొని పాటలు పాడుతున్నాడు వాడు. ఇదిగోండి దోశ క్రిస్పీగా ఉంది. కొబ్బరి చట్నీ అల్లంతో పచ్చడితో తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. బాయ్.